Siloam International Prayer Tower, Karimnagar, Telangana. ఒక ఐదు ముఖ్యమైన షరతులు మనం గుర్తుంచుకోవాలి. ఒక వ్యక్తికి సాతాను పట్టినప్పుడు, లేక ఒక వ్యక్తి ఏదైనా దురాత్మ చేత పీడించబడుతున్నట్టయితే, లేక మన మందిరానికి దేవుని యొక్క పరిచర్యలోకి వారిని తీసుకొచ్చినట్టయితే మనం ఐదు విషయాలు గుర్తుంచుకోవాలి. మొదటి విషయం ఏంటనగా, వారికి యేసు నామాన్ని, ఆ నామంలో ఉన్న శక్తి, ఆ నామంలో దేవుడు మనకిచ్చిన అధికారాన్ని వాళ్ళకు గుర్తు చేయాలి. మొదటి మాటగా మరి లూకా సువార్త 10:17 అంటాడు, "నా నామమునందు వారు దయ్యములను వెళ్ళగొట్టుదురు." మరి యేసుక్రీస్తు నామాన్ని స్మరించే విధంగా వారిని మనము ఎంకరేజ్ చేయాలి. నా దగ్గరికి ఎవరైనా సాతాను చేత శోధించబడి వేదనతో అనేక ప్రదేశాల నుంచి వచ్చినట్టయితే మొదటిగా యేసు నామాన్ని ఉచ్చరించడం గురించి వాళ్ళతో మాట్లాడతాను. మరి యేసుక్రీస్తు ప్రభు దేవుడని అంగీకరించిన వ్యక్తిలో సాతాను మరి జోక్యం చేసుకొని వాళ్ళ లైఫ్ స్పాయిల్ చేస్తున్న పరిస్థితుల్లో మరి యేసుక్రీస్తు నామంలో ఉన్న శక్తిని నేను ప్రకటిస్తాను. మనము ప్రతి ఒక్కరి కూడా యేసు నామంలో ఉన్న శక్తి, అధికారము, దాన్ని మనం ప్రకటించాలి. యేసు నామాన్ని ఉచ్చరించడం గురించి మరి ప్రభు వాక్యం సెలవిస్తుంది, నా నామం అంటే ఏ నామము? భూమి మీద దురాత్మ నుంచి ఒక మనిషికి విడుదల కావాలంటే యేసు నామం ఒకటే పవర్ఫుల్. హల్లెలూయా. మరి చూడండి, ప్రభు కూడా తన శిష్యులతో ఒక కార్యం జరిగించాడు. అపోస్తల కార్యం 16:18లో చూసినట్టయితే ఒక సన్నివేశం కనబడతాయి. ఫిలిప్పీలో ఉన్న ఒక చిన్నదానిలో ఉన్న దయ్యంతో పౌలు గారు మాట్లాడుతున్నాడు. "నీవు ఈమెను వదిలిపోమని యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపిస్తున్నా" చెప్పాడు. మరి సువార్త పరిచర్య చేస్తున్న అపోస్తలుడైన పౌలు గారికి మరి ఒక చిన్న యవనస్తురాలు దురాత్మ పీడించబడుతూ, సోద చెబుతూ మన అనేకులకు మేలు చేస్తున్న వ్యక్తిగా ఉంది. ఆ దురాత్మ కూడా జీవంగలిగిన దేవుడు అపోస్తలుడైన పౌలు గారిలో ఉన్నాడని గమనించి మాటి మాటికి డిస్టర్బ్ చేస్తే ఆయన అన్నాడు, "యేసు నామున, యేసుక్రీస్తు నామునికి ఆజ్ఞాపిస్తున్నాను." మరి ఇది చరిత్రలో జరిగిన సంఘటన కనుక ఈ రోజున జరగదా? ఖచ్చితంగా జరుగుతుంది. ఆయన నామంలో శక్తి ఉంది. మొదటి షరతు గుర్తుంచుకోండి, ఎవరు విడుదల స్వస్థత కొరకు వచ్చినా విడుదల చేసే కార్యము ప్రారంభించినప్పుడు మొదట యేసు నామంలో ఉన్న శక్తిని, ఆ అధికారాన్ని, యేసుక్రీస్తు నామం ఉచ్చరించడం వలన కలిగే కార్యాన్ని మనం వివరించాలి. రెండో షరతు, ఒక వ్యక్తికి సాతాను నుంచి విడుదల కలగజేసేటప్పుడు గుర్తుంచుకోవాలి, మరి వారికి పరిశుద్ధాత్మ శక్తి చాలా అవసరమని చెప్పాలి. వారిలో పరిశుద్ధత చాలా అవసరం. పరిశుద్ధాత్మతో వారు నింపబడితే సాతాను నుంచి వారికి గొప్ప విడుదల కలుగుతుందనే విషయం చెప్పాలి. మత్తయి సువార్త 12:28లో యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, "దేవుని ఆత్మ వలన నేను దయ్యములను వెళ్ళగొట్టుచున్నాను."
సాతాను రాజ్యం కూల్చివేయబడాలి అంటే, దేవుని రాజ్యం రావాలంటే మరి ప్రతి ఒక్కరి వ్యక్తిగత జీవితంలో పరిశుద్ధతకు, పరిశుద్ధాత్మనికి చోటు ఇవ్వాలి. ఎవరైతే పరిశుద్ధంగా ఉంటారో వారు పరిశుద్ధాత్మతో నింపబడి, దేవుని చేత నింపబడి వారు విడుదల కలిగి విడుదల పరిచర్య కూడా చేయగలరు. రెండో విషయాన్ని పరిశుద్ధాత్మ పొందుకున్న గురించి మాట్లాడాలి. మూడవది, మరి ప్రతి సందర్భం నందు వారికి యేసు రక్తం యొక్క విలువను మనం చెప్పాలి. మందిరంలోకి రాగానే ప్రార్థన చేస్తూ రాని వారికి నేను చెప్తాను ఈ మాట, యేసు రక్తమే జయం అంటారు. సాతాను వారిలో ఒకవేళ నివాసం ఉన్నట్టయితే నిజంగా ఆ మాట వారు చెప్పలేరు. గమనించాలి, ఇది ఒక టెస్ట్ వాళ్ళకి. వారు ఆర్డినరీగా, మానసికంగా, సైకాలజికల్గా, భౌతికంగా ఏదన్నా సమస్య ఉన్నట్టయితే వాళ్ళు క్యాజువల్గా యేసు రక్తమే జయం చెప్పగలరు. కానీ వారు సాతాను చేత పీడించబడినట్టయితే వారు శోధన ఉన్నట్టుగా సూచన ఏంటంటే యేసు రక్తమే జయము అనే మాట చెప్పరు. అనగా యేసుక్రీస్తు రక్తము పవిత్రమైనది, పరిశుద్ధమైనది. అది మనుషుల పాపాల నుండి విడుదల కలగజేసేది. ఆ రక్తాన్ని చూస్తే సాతాను గుండెల్లో దడపుడుతుంది. కనుక యేసు రక్తం యొక్క ప్రాముఖ్యతను గురించి ప్రతి ఒక్కరికి మనం చెప్పాలి. అంతేకాదు, నాలుగవ షరతు ఏంటనగా సాతాను చేత పీడించబడుతున్న వ్యక్తికి పర్సనల్గా కౌన్సిలింగ్ చేయాలి. వారిని పబ్లిక్లో ఏదో చేస్తే ఫలితం లేదు. వారిని వ్యక్తిగతంగా సమయం తీసుకొని వారికి సాతాను పట్టడానికి కారణం ఏంటో వారి యొక్క మాటల్లోనే మనం గమనించాలి. అది వ్యక్తిగతంగా కౌన్సిలింగ్ చేస్తే ఆ వ్యక్తికి సాతాను నుంచి విడుదల కలగజేయవచ్చు. మరి విడుదల పరిచర్య చేయాలని ఆసక్తి కలిగిన మరి చాలామంది సేవకులు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు, యవ్వనస్తులు అయితే చాలా ఆసక్తి కలిగి ఉన్నారు. నన్ను చాలామంది అడుగుతుంటారు, పాస్టర్ గారు మీరు చాలామంది సాతాను పట్టిన వ్యక్తులకి దురాత్మ నుంచి వారికి విడుదల కలగజేస్తూ మరి ఆ విడుదల పరిచర్య ఎలా చేస్తుంటారు? జస్ట్ మీరు నోరు తెరిచి ప్రార్థన చేస్తుండగానే విడుదల పొందిన వారి సంఖ్య చాలా మంది కనబడ్డదని అడిగారు. ఒకటే ఒక షరతు, వారికి వ్యక్తిగతంగా కౌన్సిలింగ్ చేసి వారు ఏ విషయంలో తప్పిపోయారో, ఎక్కడ తప్పిపోయారో అది గమనించి ఎందువలన సాతాను వాళ్ళు ప్రవేశించిందో, దయ్యం వాళ్ళకి ఎలా పట్టిందో నేను గమనించి గ్రహించి ఆ కౌన్సిలింగ్లోనే సాతాను మరి మాటలతో మరి క్యాచ్ చేసి సాతానుకు ఆజ్ఞాపించి వెళ్ళగొడుతుంటాం. గమనించాలి, పర్సనల్గా కౌన్సిలింగ్ చేశాక సాతానుకు వాళ్ళ మీద ఉన్న బలం పూర్తిగా తొలగిపోతుంది. ఇది చాలా మంది సేవకులు తెలుసుకోవాల్సిన మర్మం ఇది, సత్యం ఇది. మరి ఐదో విషయాన్ని గమనించాలి. ఆత్మీయ అహంకారం వారిలో ఒకవేళ ఉన్నట్టయితే అది ఒప్పింప చేయాలి. ఇది చాలామంది ఒప్పుకోరు. సాతాను వారిని పట్టింది అంటే వారు ఎక్కడో కాడ పొరపాటు చేస్తున్నారు. వారికి ఉన్న అహంకారాన్ని బట్టి మరి వారికి విడుదల జరగదు. చాలా మందిరాలు తిరుగుతుంటారు. చాలా ఒకరైతే 40 సంవత్సరాలుగా నేను సాతాను చేత పీడించబడుతున్నాను, ఒక గొప్ప పెద్ద పాస్టర్ గారి దగ్గరికి వెళ్తున్నాను అన్నారు. నేను ఆడినరీ వ్యక్తిని. అయితే ఈ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నానంటే, మాకెందుకు సాతాను పడుతుంది, నన్ను ప్రార్థనకి వెళ్ళండి అక్కడ విడుదల కలుగుతుందని చెప్పారు. ఆయన తీసుకొచ్చారు. ఏంటి ప్రాబ్లం అంటే, తన అంతరంగంలో ఏదో ఒక అలజడి, ఆందోళన, గుండె స్పీడ్గా కొట్టుకోవడం, భయంకరమైన భయము కొన్ని రోజులుగా వెంటాడుతుంది. ఎన్ని టాబ్లెట్ వేసుకున్నా భయం నుండి, ఆ టెన్షన్ నుండి వారికి విడుదల లేదు. అందుకు నా దగ్గర తీసుకొచ్చినప్పుడు నేను ఒకటే ప్రార్థన చేశాను, ప్రభువా, ఈ బిడ్డ ఒప్పుకొని పాపం ఏదైనా ఉంటే క్షమించమని అడిగాను. వారితో ఈ 5 విషయాలు నేను పంచుకున్నాను. మొదటిది యేసు నామం యొక్క గొప్పతనాన్ని ప్రకటించాను. రెండోది పరిశుద్ధాత్మ ఆవశ్యకత గురించి మాట్లాడాను. మూడవది యేసు రక్తం యొక్క పవర్ ఏంటో కూడా మాట్లాడాను. మరి నాలుగవది మరి వ్యక్తిగతంగా వారికి కౌన్సిలింగ్ చేశాను. ఐదోది మరి అంతరంగంలో అహంకారము దేని విషయంలో ఉన్నా ప్రభు దగ్గర ఒప్పుకోవాలని అడిగారు. గమనించాలి, ఈ విషయాన్ని మనసులో పెట్టుకోవాలి. ఎప్పుడైతే వారు విడుదల కోరి వచ్చారో ఖచ్చితంగా వారి అంతరంగంలో ఏ విషయంలోనైనా అహంకారము కలిగి ఉన్నట్టయితే దాన్ని వాళ్ళు విడిచిపెడితే దురాత్మ కూడా వాళ్ళని విడిచిపెడుతుంది. ఈ విషయాన్ని గమనించాలి. ఈ 5 షరతులు మనం పాటించినట్టయితే ఒక వ్యక్తిలో ఉన్న దురాత్మను ఈజీగా మనము సులువుగా వెళ్ళగొట్టవచ్చును. అది యేసునామమున, యేసు రక్తము ద్వారా, కౌన్సిలింగ్ చేయడం ద్వారా, మరి అంతేకాదు వారి అంతరంగంలో దాచబడిన పాపం ఏదో కౌన్సిలింగ్ ద్వారా తెలియపరిచి వాక్యము చేత ఒప్పింపజేసి విడుదల చేయడం ద్వారా ఒక వ్యక్తికి దురాత్మ నుంచి విడుదల కలగజేయవచ్చు. మరి దేవుని సేవకుడు అయితే మరి ఇలాంటి పరిచర్య నీ సంఘంలో జరిగిస్తలేవు కనుక నీ కుటుంబాలు, సంఘము ఎదిగినట్టుగా ఎదిగి వివిధ ప్రాంతాలకు చెదిరిపోతున్నారేమో, జాగ్రత్త. లేక సంఘ అభివృద్ధి లేదని బాధపడుతున్నావేమో, దురాత్మలు ఏవి లేవు, ఇవి నమ్మకము, మన నమ్మకం అని అంటున్నావేమో, జాగ్రత్త. దేవుని వాక్యం సెలవిస్తుంది, దురాత్మలు చాలా మందిని యుగ సంబంధ దేవత వారి మనోనేత్రాలు మూసి జీవంగలైన దేవుని యొద్దకు రాకుండా చేస్తుంది. కనుక ప్రజలకి మనం విడుదల జరిగించాలి అంటే ఈ 5 విషయాలు ఖచ్చితంగా గుర్తుంచుకొని ఈ దేవుని పని ఈ రోజున మొదలుపెట్టు. దేవుని కార్యం ద్వారా అనేక ఆత్మల రక్షణ జరుగుతుంది. కన్ను మూసుకుందాం, ప్రార్థన చేస్తాను. ప్రియ పరలోకపు తండ్రి, ఈ 5 షరతులు విన్న ప్రియ సహోదరి సహోదరుల విషయంలో నువ్వు జోక్యం చేసుకొని వారి సేవకులైతే, సువార్తికులైతే, ఒకరి విడుదల పరిచర్య జరిగించాలని ఆశ కలిగినట్టయితే ఈ మాటల చేత వారి పురికొల్పి ఈ మాటలు గుర్తుంచుకొని అనేకులకు విడుదల పరిచర్య జరిగించి రక్షణలోకి నడిపించే భాగ్యము నీ సేవకులుగా అయితే నేను ప్రతి ఒక్కరికి అలాంటి అభిషేకము నీ ఆత్మ ద్వారా కలగజేదురు గాకని ప్రార్థిస్తూ యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించండి. మా ఫోన్ నెంబర్ 9000225752. మరొక నెంబర్ 9502310559. మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థించుటకు సిద్ధముగా ఉన్నాము. మా దైవ సేవకులు Jeremiah Bhaskar Kommula, Siloam International Prayer Tower. God bless you all. మరిన్ని నూతనమైన వీడియోల కోసము మా YouTube channel Bhaskar Kommula like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ని నొక్కడం మరవకండి.